kshirabdi dwadasi vrat kathaను అందరూ శ్రద్ధగా వినండి. ముందుగా పువ్వు అక్షంతలు చేత్తో పట్టుకొని kshirabdi dwadasi vrat kathaను చదవడం లేదా వినడం లాంటివి ఈ రోజున తప్పకుండా చేయాలి. కథ పూర్తయిన తర్వాత ఆ పువ్వు అక్షింతలు స్వామి అమ్మవారి దగ్గర పాదాల దగ్గర వేసి నమస్కరించుకోవాలి. kshirabdi dwadasi vrat katha. పూర్వము పాండవులలో పెద్దవాడైన ధర్మరాజు రాజ్యమును పోగొట్టుకుని భార్యా సోదరులతో కలిసి వనవాసము చేయుచుండెను. ఒకనాడు వ్యాస మహర్షి ధర్మరాజు మున్నగ వారిని చూడవచ్చెను. ఆయనతో పాటు చాలామంది ఋషులు వచ్చిరి. ధర్మరాజు వారికి నమస్కరించి గౌరవించెను. ధర్మరాజు, స్వామి, మీరు సర్వజ్ఞులు, ధర్మమును బాగుగా తెలిసినవారు. మా వంటి మానవులకు అన్ని బాధలను పోగొట్టి సుఖశాంతులను ప్రసాదించు ఉపాయమున్నచో దయ ఉంచి చెప్పండి అని ప్రార్థించెను. వ్యాసమహర్షి, నాయనా, మంచి విషయముని అడిగినావు. పూర్వము ఈ విషయముని నారద మహర్షి బ్రహ్మను ప్రశ్నింపగా నారదునకు బ్రహ్మ చెప్పిన విషయమును నేను నీకు చెప్పుచున్నాను, వినుము. మానవుల కష్టాలను పోగొట్టి సుఖశాంతులను కలిగించు వ్రతములు రెండు కలవు. ఒకటి kshirabdi dwadasi వ్రతము, మరి ఒకటి క్షీరాబ్ది శయన వ్రతము. వీనిలో kshirabdi dwadasi వ్రతమును వివరించుచున్నాను, వినుము. ఈ వ్రతమును కార్తీక మాసము శుద్ధ ద్వాదశి నాడు చేయవలెను. శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ద్వాదశి నాడు నిద్రలేచి క్షీరసాగరము నుండి లక్ష్మీదేవి మహర్షులు తనను సేవించుచుండగా బృందావనమునకు వచ్చును. బృందావనమునకు వచ్చిన శ్రీ మహావిష్ణువు ఈనాడు నన్ను లక్ష్మీదేవిని తులసిని అర్చించి తులసి మహిమను విని దీపదానము చేసిన వారి పాపములన్నీ నశించును. సర్వసుఖములను అనుభవించి వారు తుదకు నా సాయుధ్యమును పొందుదురు. ఇది నిజము, తప్పదు సుమా అని ప్రతిజ్ఞగా పలికెను. ఇందువలన నీవు ఆ ప్రశస్తమైన ఆ వ్రతమును ఆచరింపమని వ్యాసమహర్షి ధర్మరాజుకు చెప్పెను. ఆ వ్రతమును ఎట్లు చేయవలయనో దయ ఉంచి వివరింపమని ధర్మరాజు అడగగా వ్యాసమహర్షి ఈ విధముగా చెప్పెను. నాయనా ధర్మరాజా, ఈ వ్రతమును చేయువారు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసముండవలెను. ద్వాదశి పారణ చేసి సాయంకాలమున పరిశుద్ధుడై తులసికోట వద్ద అలికి ఐదు రంగుల ముగ్గులను పెట్టి అలంకరింపవలెను. తులసీదాత్రి అనగా ఉసిరి సహితుడైన శ్రీ లక్ష్మీనారాయణ స్వామిని సర్వోపచారములతో పూజింపవలెను. కొబ్బరి, బెల్లము, ఖర్జూరములు, అరటిపండ్లు, చెరుకు ముక్కలు మున్నగవానిని దేవీ సహితుడైన స్వామికి అర్చించవలెను. తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము సమర్పించవలెను. తులసీ సహిత లక్ష్మీనారాయణ మహిమను, దీపదాన మహిమను వినవలెను. దీపదానము చేసిన యథాశక్తిగా బ్రాహ్మణుని సత్కరింపవలెను. ఈ విధముగా వ్రతము చేసిన స్వామి అనుగ్రహము కలుగును. ధర్మరాజా, దీపదాన ఫలమును వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు స్వామిని తులసిని అర్చించిన తరువాత బృందావనము వద్దనే దీపదానము చేయవలెను. ఒక దీపమునిచ్చిన పాపములు పోవును. నూరు దీపములు నిచ్చిన విష్ణు రూపం చూసెదరు. అంతకు మించి చేసిన దీపదాన మహిమను మాటలలో చెప్పలేను. ఒక వత్తి దీపము నుంచిన బుద్ధిశాలి అగును, నాలుగు ఒత్తులైన రాజు అగును, పది ఒత్తుల వలన విష్ణు సాయుధ్యము పొందుదురు, వెయ్యి ఒత్తులచే శ్రీ మహావిష్ణువు రూపమును చూసెదరు. దీనిని బృందావనమున చేసిన కురుక్షేత్రమున చేసినటువంటి ఫలితమైతే కలుగుతుంది. దీపమునకు ఆవు నెయ్యి ఉత్తమము, నువ్వుల నూనె మధ్యము, తేనె అధము, అడవ నూనెలు చిట్ట చివరి స్థానములో ఉండెను. ఆవు నెయ్యి జ్ఞానమును, నువ్వుల నూనె కీర్తిని సంపదలను, అడవి నూనె కోరికలను సంపన్నము చేయును. ఆవ నూనె కోరిన దానిని ఇచ్చును. అవిసె నూనె శత్రువులను నశింపచేయును. ఆముదము ఆయువును పోగొట్టును. గేదె నెయ్యి చేసిన పుణ్యము పోగొట్టును. ఆవు నెయ్యిని ఇట్టి వానిలో కొద్దిగా కలిపినా ఆ దోషము ఉండదని కొందరు పెద్దలు అందురు. దీపదానము వలన ఇంద్రాది దేవతలు కూడా మహిమలను లబ్ధి పొందిరి. ద్వాదశి నాడు చేసిన దీపదానము వలన ఏ వర్ణము వారైనా వారికి గల భక్తి శ్రద్ధల వలన ముక్తిని సైతము పొందుదురు. దీనిని విన్నవారును పుణ్యఫలమును పొందుదురు అని వ్యాస మహర్షి ధర్మరాజుకు చెప్పెను. తులసి మహిమను చెప్పవలసిందిగా ధర్మరాజు కోరుటచే వ్యాస మహర్షి ఇట్లు పలికెను. నాయనా ధర్మరాజా, తులసి మహిమను బ్రహ్మయ్యను చెప్పలేడు. బ్రహ్మ నారదునకు చెప్పిన దానిని నీకు నేను చెప్పుచున్నాను వినుము. కార్తీక మాసమున తులసి పూజించిన ఉత్తమ లోకము కలుగును. కనీసము ఈనాడైనా తులసిని పూజించరో నీచి జన్మ పొందుతారు. తులసిని పెంచి పూజించిన వారు తులసి వేర్లు ఎన్ని విధములుగా ఏర్పడినవో అన్ని మహాయాగములు విష్ణులోకమును పొందుదురు. తులసి దళములు కలిగిన నీటితో స్నానము చేసిన వైకుంఠ ప్రాప్తి కలిగించును. ఇంటిలో బృందావనము వేసిన వారు బ్రహ్మస్థానమును పొందుదురు. ఇంటిలో తులసి పెంచుట, తులసి హారములను ధరించుట, తులసి దళములను తినుట మున్నగవన్నీ పాపములను పోగొట్టును, పుణ్యమును కలిగించును. ఇన్ని మాటలెందుకు? తులసి ఉన్న చోటకు యమకింకర్లు కూడా రాలేరు. తులసి స్మరణ చాలా గొప్పది. తులసి మహిమను తెలుపు కథను వినుము. శ్రీ మహావిష్ణువుని శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ ఇది. అందుకే శ్రీవారికి తులసి అంటే అంత ఇష్టం. తులసి కేవలం మొక్క మాత్రమే కాదు, హిందూ పురాణాలలో అత్యంత ప్రసిద్ధి చెందినది. తులసి మొక్క లేని హిందువులు ఇల్లు ఉండదు అంటే అతిశయోక్తి కాదు. తులసి పురాణాల్లో కాదు, వైద్యపరంగా కూడా అత్యంత ప్రయోజనాలు కలిగిన మొక్క. తులసి అంటేనే పవిత్రమైనది. తిరుమలలో శ్రీ వెంకటేశ్వరుడుగా కొలువైన శ్రీ మహావిష్ణువుకి తులసి మాలని అలంకరణ చేస్తారు. తులసి ఆకులతో పూజలు చేస్తారు. తులసి అంటే శ్రీనివాసుడికి ఎంతో ఇష్టం. మరి ఎందుకు అంత ఇష్టం తులసి అంటే? దీని వెనుక ఒక ఆసక్తికరమైన కథ కూడా ఉంది.
శ్రీ మహావిష్ణువుని తన భక్తురాలే తనను శపించిన కథ. తులసి ఆవిర్భావం వెనుక ఉన్న ఈ కథ ఏంటో తెలుసుకుందామా? శ్రీకృష్ణుడి తులాభారం కథను పూర్తిగా మలుపు తిప్పింది కూడా తులసి దళమే, అంటే తులసి ఆకు. మణులు, మాణిక్యాలు, బంగారం, వెండి ఎన్ని సంపదలు సమర్పించినా ఆయన తులాభారంలో ఒక్క అంగుళం కూడా కదలలేదు. కానీ ఒక్క తులసి ఆకు వేయగానే ఆ శ్రీ మహావిష్ణువు ఆ తులసి దళానికి సరిసమానంగా సరితూగాడు. అంటే కొన్ని కానుకలు ఇచ్చినా ఒక్క తులసి ఆకుకు సమానం అని శ్రీకృష్ణ తులాభారం చెబుతుంది. భక్తితో మనస్ఫూర్తిగా ఒక్క తులసి దళాన్ని సమర్పిస్తే చాలా కరుణించి వర్షాలు కురిపిస్తాడాయన. తులసికి అంతటి విశేషం ఉంది మరి. సాక్షాత్ శ్రీ మహావిష్ణువునే శపించిన భక్తురాలు తులసిగా మారిన కథ ఇది. వృంద అనే అమ్మాయి చాలా అందమైనది, అణుకువ కలిగిన అమ్మాయి. ఆమె కాలనేమి అనే రాక్షసుడు కూతురు. ఆమెకు శ్రీ మహావిష్ణువు అంటే ప్రాణం. ఆయనకి పూజ చెయ్యనిదే పచ్చి గంగైన ముట్టేది కాదు. నిత్యం విష్ణు ఆరాధనలోనే మునిగిపోయేది. అటువంటి ఉత్తమురాలికి జలంధర్ అనే యువకుడితో వివాహం జరిగింది. పరమ త్రినేత్రుడు శివుడు మూడో కన్ను నుంచి వచ్చే అగ్నిలోంచి పుట్టినవాడు జలంధరుడు. అమిత శక్తివంతుడు జలంధరుడు. వృందను ఇష్టపడ్డాడు. శివాగ్నిలో పుట్టి జలంధరుడుగా మారిన కథ ఇది. ఇంద్రుణ్ణి శిక్షించడానికి దవాగ్ని శివుడు గంగా సాగరంలో దాచిపెట్టాడు. ఆ అగ్నిబాలుడి రూపం ధరించాడు సముద్రుడు. తరువాత ఆ బాలుణ్ణి బ్రహ్మకు అప్పగించాడు. ఆ బాలుడికి పేరు పెట్టడానికి బ్రహ్మ దగ్గరకు తీసుకుపోగానే కంటి నుండి నీరు వచ్చిందట. అప్పుడు బ్రహ్మదేవుడే స్వయంగా ఆ బాలుడికి జలంధరుడు అని పేరు పెట్టాడట. అలా శివాగ్నిలో పుట్టిన బాలుడు జలంధరుడుగా మారాడు. అలాగే నిన్ను శివుడు తప్ప ఎవరూ చంపలేరని వరమిచ్చాడు. రాక్షసుల గురువు శుక్రాచార్యుడు శిక్షణలో జలంధరుడు రాక్షసరాజు అయ్యాడు. దేవతలపై తన ప్రతాపంతో విరుచుపడేవాడు. ఇదిలా ఉంటే ఓ సందర్భంగా వృందను చూసి జలంధరుడు ఆమెపై మనసు పారేసుకున్నాడు. మహావిష్ణువుకు భక్తురాలైన ఆమెను విధివశాత్తు వృందకు జలంధరకు వివాహం జరిగింది. ఆమెతో వివాహం భక్తి పవిత్రతతో అతని శక్తి మరింత పెరిగిపోయింది. దీంతో శివాగ్నిలోంచి పుట్టినవాడే అయినా శివుడు కూడా ఓడించగలననే గర్వం పెరిగిపోయింది. శివుడినే ఓడించాలనుకున్నాడు. అదే అహంకారంతో శివుడిపై యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఇద్దరూ హోరాహోరీగా పోరాడుతుంటారు. అది చూసిన దేవతలు హడలిపోతారు. జలంధర్ శక్తి సామర్థ్యాలకు హడలిపోయిన దేవతలు విష్ణువుకి మొరపెట్టుకుంటారు. ఇంకేముంది, రంగంలోకి దిగుతాడు విష్ణుమూర్తి. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం, లోక కళ్యాణం కోసం ఎన్నో చేసిన ఆయన జలంధరుడి అంతం కోసం రంగంలోకి దిగక తప్పలేదు. కానీ జలంధరుడి భార్య వృంద తన భక్తురాలు. భక్తురాలి భర్తను ఎలా చంపాలి అని సందిగ్ధపడ్డాడు. కానీ తప్పదు. జలంధర్ వల్ల దేవతలు పీడింపబడుతున్నారు. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ కోసం చేయకూడని పనికి పూనుకుంటాడు.
జలంధర్ శివుడితో యుద్ధం చేస్తుండగా జలంధర్ రూపంలో విష్ణువు వృంద వద్దకు వెళ్తాడు. మహావిష్ణువును తాకగానే తన భర్త కాదని తెలుసుకుంటుంది. ఆమె పాతివ్రత్యం అంత గొప్పది. పాతివ్రత్యం భంగం కావడంతో జలంధర్ శక్తి సన్నగిల్లుతుంది. మరోపక్క తను ఆరాధించిన మహావిష్ణువే తనని మాయ చేశాడని బాధపడుతుంది. తన ఆరాధ్య దైవమైన విష్ణువుపై కోప్పడుతుంది. తన పాతివ్రత్యం భంగం చేయడంపై ఆగ్రహించిన వృంద మహావిష్ణువుని శపిస్తుంది. ఆమె మహాపతివ్రత. దీంతో ఆమె శాపనార్థం సాక్షాత్తు మహావిష్ణువుపై పనిచేస్తుంది. ఆమె శాపానికి గురి అయిన విష్ణువు గండకీ నది సమీపంలో శాలిగ్రామ శిలగా మారతాడు. అందుకే గండకీ నదిలో శాలిగ్రామ శిలల్ని సాక్షాత్ శ్రీ మహావిష్ణువుగా కొలుస్తారు. ఆ శాలిగ్రామాలలో విష్ణు చక్రం, సూర్యుడు రూపాల్లో ఉంటాయి. ఇదిలా ఉంటే శివుడితో యుద్ధం చేస్తున్న జలంధర్ శక్తి తగ్గిపోవడంతో మహాశివుడు అస్త్రాలకు హతుడవుతాడు. భర్త మరణించాడని తెలుసుకున్న వృంద తీవ్ర మనస్తాపానికి గురవుతుంది. ఇక తన జీవితం ఎందుకు అనుకుంటుంది. అలా తన జీవితాన్ని ముగించుకోవాలనుకుంటుంది. వృంద తనువు చాలించే ముందు విష్ణుమూర్తి ఆమెను తులసిగా పిలుస్తాడు. నువ్వు చాలా గొప్పదానివమ్మా, నిన్ను భూలోకంలోనే కాదు దేవతలు కూడా కొలుస్తారు. సౌభాగ్యాలను ప్రసాదించే గొప్పదానివిగా పూజలు అందుకుంటావని ఆశీర్వదిస్తాడు. అంతేకాదు తనతో పాటు పూజలు అందుకుంటావని వరం ఇస్తాడు. అందుకే తులసి లేకుండా విష్ణువుకి ఏ పూజ చేసినా ఫలితం ఉండదనే నానుడి ఉంది. అందుకే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ పూజలు అందుకుంటుంది. ఈ కథ విన్నవారి జన్మ ధన్యమవుతుంది. ఇంకా పువ్వు అక్షింతలు స్వామి అమ్మవారి పాదాల దగ్గర ఉంచి నమస్కరించుకోండి.